ఈరోజు మనం Karachi Halwa ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. గిన్నె తీసుకొని ఒక గ్లాస్ నిండా కార్న్ పౌడర్ వేసుకొని, ఒక గ్లాస్ నిండా నీళ్లు పోసుకొని, ఒక గ్లాస్ కార్న్ పౌడర్కి ఒక గ్లాస్ నీళ్లు పోసుకోవాలి. పిండిని ఉండలు లేకుండా కలుపుకోవాలి. నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని ఒక గ్లాస్ నిండా చక్కెరకు అర గ్లాస్ నీళ్లు పోసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని చక్కెరను కలుపుకుంటూ చక్కెర కరిగినాక కొంచెం యాలక్కాయ పొడి, కొంచెం నిమ్మరసం వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న కార్న్ పౌడర్ని వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. దగ్గరగా అయినాక కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ గెంటితో కలుపుకోవాలి. మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. పిండి నెయ్యిని పీల్చుకునేదాకా కలుపుకుంటూ ఉండాలి, లేకుంటే అడుగు మాడుతుంది. కొంచెం రెడ్ ఫుడ్ కలర్ వేసుకొని గెంటితో కలుపుకోవాలి. కొంచెం జీడిపప్పు, బాదం పప్పు వేసుకొని కలుపుకోవాలి. కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి పైకి రాగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. గిన్నె తీసుకొని కొంచెం నెయ్యి వేసుకొని గిన్నె మొత్తం నెయ్యి అప్లై చేసుకోవాలి. హల్వాని వేసుకొని గెంటితో ఈక్వల్గా అడ్జస్ట్ చేసుకోవాలి. చల్లగా అయినాక హల్వాని ప్లేట్లో పెట్టుకొని చాకుతో ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన Karachi Halwa రెడీ.